తెలంగాణలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి అరకిపుడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి మధ్య డైలాగ్ వర్క్ కంటిన్యూ అవుతుంది దీంతో టెన్షన్ వాతావరణం నేపథ్యంలో పోలీసులు సెక్షన్ అమలు చేస్తున్నారు ఇప్పటివరకు ఇరవై మందిని అరెస్ట్ చేశామన్నారు డీసీపీ కోటిరెడ్డి లా అండ్ ఆర్డర్ విషయంలో కఠినంగా ఉన్నామన్న డీసీపీ నిన్న జరిగిన ఘటన నేపథ్యంలో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు ఇక పరిస్థితి కుదుటపడిన తర్వాత అరెస్టు చేసిన వారిని విడుదల చేస్తామన్నారు రాజు ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ శిక్ష విధించడం జరిగింది ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా శాంతి భద్రతలకి భంగం వాటిల్లొద్దన్న ఉద్దేశంతో ఇక్కడ శమీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌజర్ చేయడం జరిగింది మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం చుట్టూ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అనేటు పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానికుండా ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందు ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ అబ్జర్వ్ చేయడము ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉండని తెలిసింది వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా శాంతి భద్రతలు విఘాతం కలగొద్దని ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్టి మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి పోలీసు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం